లేదు బాబు, 6000 మొత్తం.
టైట్ అయిపోయింది కదా.
హలో, దాని అంతా రోడ్డు మీద కుప్పలు కుప్పలు పోసింది. ఏది హైవే నుంచి పామర్రుకి వెళ్ళే దారిలో. ఇందాకేమో అక్కడ కొండపారు రైతులు అన్ని ఊర్లు ఇట్లాగా ఉన్నాయంట.
ప్రతి ఊర్లో కూడా అట్లా ఉంది సార్.
ఎంత నెగిటివ్ వస్తుందో గవర్నమెంట్ మీద ఒకసారి ఆలోచన. ఎందుకు, ఏంటి ప్రాబ్లం? ట్రాన్స్పోర్ట్ లేదంటున్నారంట.
లేదు, అగ్రికల్చర్ వాళ్ళు పట్టించుకుంటారు బాబు.
ట్రాన్స్పోర్ట్ రైతులకి వాన వస్తుంది, అవసరమైతే పోలీసులు పెట్టినా సరే లారీ లాక్కొచ్చి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నా ఫోన్లో కెమెరా లేదు, లేకపోతే మీకు చూపించేవాడిని. మరి ఇంత ఇంత ధాన్యం రోడ్డు మీద ఉంటే ఎట్లాగండి?
వాళ్ళు కూడా రావట్లేదు సార్.
బళ్ళు రావట్లేదంట. ఏంటి మానిటర్ చేసేది ఏంటి ఇక్కడ?
ఒక్కో బేరగాడు ఒక్కో బేరగాడు 10 లారీలు ఉన్నాయి సార్.
కొంచెం చూడండి మీరు కొద్దిగా సీరియస్గా. Now you visit Pamarru now. మీరు లేకపోతే మీ వాళ్ళు ఎవరైనా అసిస్టెంట్స్ ఉంటే పంపించి పామర్ మొత్తం చూసి ఎవరెవరన్నా ఎలిమినేట్ చేయండి. కొంచెం చూడండి, ఎందుకంటే గవర్నమెంట్
వాళ్ళు నానా ప్రయత్నిస్తున్నారు కానీ బళ్ళు రావట్లేదు.
ఏం ప్రయత్నించేది? రోడ్డు మీద లారీ ఉంటే లాక్కొచ్చేయాలి అంతే.
మనం పోలీసు ఉంటే వచ్చేస్తారు.
ఇప్పుడు పోలీసు వాళ్ళు అంటున్నా, గవర్నమెంట్ మీరు కాదు లాక్కొచ్చేది. పోలీసు వాళ్ళు మన అధికారులు పెట్టుకుని లారీ ఖాళీ ఉంటే ముందు రెండు లారీలు వేసి మీరు ఎక్కడికైనా లోడ్కి వెళ్ళంటారు అన్నారు.
ధాన్యం అయితే పోసింది 3 రోజులు, మళ్ళీ 3 రోజులు.
అదే చేస్తున్నారు సార్ రేట్ అనేది. ఇప్పుడు మామూలుగా మొత్తం ఆరబెట్టి ప్యాకెట్కి మొత్తం
ఇవన్నీ ఫోటో తీయ లైన్గా ఇది ఇక్కడ నుంచి ఎందుకు ఎంత వచ్చింది తేమ చూసారా?
సార్ 20 పైన ఉందంటున్నారు సార్.
తీసుకెళ్తున్నాం సార్. ఇంకా ఇంకా ఉంది పాత మొత్తం. అది వీళ్ళు అగ్రికల్చర్ వాళ్ళు పట్టించుకుంటున్నారు సార్. పంచాయతీ కట్టినప్పుడు అసలు ఇచ్చారు కదా, లేదు మనం మాట కడతాం మాట కడితే.
కొట్టే కొట్టే ఇంకా తీవ్రండి సార్ అని అట్టుకుంటే ఎద్దుకెళ్ళి కొట్టానా?